ఆంధ్రప్రదేశ్‌లో ఇంజినీరింగ్ ప్రవేశాల ప్రక్రియ కొనసాగుతోంది. ఫస్ట్ ఫేజ్ కౌన్సెలింగ్‌లో భాగంగా ఇప్పటికే ధ్రువపత్రాల పరిశీలనతో పాటు వెబ్ ఆప్షన్లు ఎంచుకున్న వారికి బుధవారం జూలై 17 సీట్లను కేటాయించారు. విద్యార్థులు పొందే కాలేజీ సీట్ల వివరాలను వెబ్సైటులో పొందుపర్చారు. ఈ లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఇందులో మీ హాల్ టికెట్ నెంబర్, పుట్టిన తేదీని ఎంట్రీ చేస్తే మీ అలాట్మెంట్ ఆర్డర్ డిస్ప్లే అవుతుంది. సీట్ల పొందిన విద్యార్థులు జూలై 17వ తేదీ నుంచి జూలై 22వ తేదీ వరకు ఆయా కాలేజీలో రిపోర్టింగ్ చేయాల్సి ఉంటుంది. జూలై 19వ తేదీ నుంచి తరగతులు ప్రారంభం అవుతాయని ఇప్పటికే అధికారులు ప్రకటించారు. త్వరలో బీఫార్మసీ అడ్మిషన్లకు సంబంధించి ప్రత్యేకంగా నోటిఫికేషన్ కూడా విడుదల చేయనున్నారు. ఏపీ ఎంసెట్ ఫస్ట్ ఫేజ్ కౌన్సెలింగ్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న విద్యార్థులు వెబ్సైట్లోకి వెళ్లాలి. హోమ్ పేజీలో కనిపించే ఖా ఓ ఐన్ ఘై అనే ఆప్షన్పై క్లిక్ చేయాలి. ఇక్కడ విద్యార్థి ఎంసెట్ హాల్ టికెట్ నెంబర్, పుట్టిన తేదీ వివరాలను ఎంటర్ చేయాలి. సబ్మిట్ బటన్పై క్లిక్ చేస్తే మీ అలాట్మెంట్ ఆర్డర్ కాపీ డిస్ప్లే అవుతుంది. ప్రింట్ లేదా డౌన్లోడ్ ఆప్షన్పై నొక్కి అలాట్మెంట్ కాపీని పొందవచ్చు. ఈ ఏడాది AP EAPCET పరీక్షలను కాకినాడ జేఎన్టీయూ ఆధ్వర్యంలో నిర్వహించారు. రాష్ట్ర వ్యాప్తంగా 142 పరీక్ష కేంద్రాల్లో మే 16 నుంచి 23 వరకు పరీక్షలు జరిగాయి. ఈ పరీక్షలకు రాష్ట్ర వ్యాప్తంగా 3,62,851 మంది దరఖాస్తు చేసుకోగా, అందులో 3,39,139 మంది పరీక్షలకు హాజరయ్యారు. అంటే 93.47% మంది విద్యార్థులు పరీక్షలు రాశారు. అనంతరం ఇటీవల ఈఏపీసెట్లో ఇంటర్ మార్కులకు 25% వెయిటేజీ కల్పించి వీటి ఆధారంగా ర్యాంకులు ప్రకటించారు. ఈ ఏడాది ఇంజినీరింగ్ విభాగంలో 2,74,213 మంది దరఖాస్తు చేసుకోగా, 2,58,374 మంది పరీక్షకు హాజరయ్యారు. వీరిలో 1,95,092 మంది ఉత్తీర్ణత సాధించారు. అగ్రికల్చర్ విభాగంలో 88,638 మంది దరఖాస్తు చేసుకోగా, 80,766 మంది పరీక్షకు హాజరయ్యారు. వీరిలో 70,352 మంది ఉత్తీర్ణత సాధించారు.